రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి లక్ష్యంగా ఆరు వయస్సులు పనిచేస్తామని ఒక్కరోజు వ్యాపారాల పక్కన పెట్టి వస్తే వైస్సుల సత్తా ఏమిటో తెలుస్తుందని ఆర్య వైశ్య సంఘం నాయకులు హెచ్చరించారు ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ వైశ్య నాయకులు నల్లమల్లి బాలు పల్లపోతు వెంకటేశ్వర్లు కొల్లిపల్లి సురేష్ తాతా చంచయ్య గుప్తా కనమర్లపుడి హరిప్రసాద్ మిరియాల కృష్ణమూర్తి పబ్బిశెట్టి భాస్కర్ ఒలివేటి పవన్ కుమార్ కొంకిమల శ్రీనివాసరావు ఉమామహేశ్వరరావు యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు కొంతమంది వైసీపీకి చెందిన ఆర్యవైశ్యులు స్వర్గీయ కుణిజేటి రోసయ్య ఫ్యాన్స్ పేరుతో వైశ్యులను కించపరిచే విధంగా కరపత్రాలు ముద్రించడం దుర్మార్గమన్నారు గతంలో తాను వైసీపీలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డికి వేర విధేయుడిగా ఉన్నానని నల్లమల్లి బాలు తెలిపారు అయితే తండ్రి తనను మోసం చేశారని చెప్పారు అంతేకాకుండా బెదిరింపులకు పాల్పడితే ఇక్కడ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని పల్లపోతు వెంకటేశ్వర్లు హెచ్చరించారు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా వైశ్యులకు కుప్పం ప్రసాద్ చేసింది ఏమీ లేదని చెప్పారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్య వైశ్యులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని ఓట్లు వేసి గెలిపించినందుకు ఆర్య ఘోరంగా మోసం చేశారని మండిపడ్డారు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుపు కోసం ఉమ్మడిగా వయసులు పనిచేస్తామని చెప్పారు వైసీపీ ఓటమి లక్ష్యంగా పనిచేసి దామచెల్ల జనార్దన్ను ఎమ్మెల్యేగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటామని స్పష్టం చేశారు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రోగ్రాం పెట్టాడు అది వైసీపీకి సంబంధించిన ప్రోగ్రాము మేము ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా మేము వైశాభవంలో ప్రోగ్రాం పెట్టాం కానీ ఒంగోలులో ఉన్న వైశాభవంలో పార్టీలకు అతీతంగా ఆర్యవయసులకు కావాల్సింది ఆర్య ఆర్యవయసులతోటే కార్యక్రమాలు పెట్టాం కానీ ఏ రోజు కూడా ఇతర వ్యక్తులు వచ్చి పార్టీ గురించి దాంట్లో మాట్లాడేదానికి ఏ రోజు కూడా లేదు వైశాభవన్ కట్టి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయితే ముప్పై సంవత్సరాలు లేని ఆనవాయితీని నిన్న కొత్తగా మన ఒంగోలులోనే ఉంటున్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ ప్రసాద్ గారు వైశ సమావేశం వైసీపీ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది ఇది చాలా దారుణమైన విషయం ఎందుకంటే ఒక వయసులు వయసులే తప్ప రెండో వాళ్ళు దాంట్లో రారు వచ్చినా ఏదైనా చిన్న పని ఉంటే చూసుకొని వెళ్ళేదే కానీ పార్టీ మీటింగులు బయట వాళ్ళు వచ్చి పెట్టడం అనేది చాలా దారుణమైన పరిస్థితి ఇంతవరకు ఎప్పుడు పెట్టాల ఇకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు నేను ఆర్య ఆర్యవయసుల కోసం నా ప్రాణాలైనా అర్పిస్తాను ఆర్యవయసులకి నేను చేసింది ఎవరూ చేయలేదు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు అదే కృప్ప ప్రసాద్ కూడా ప్రతి మీటింగ్లో కూడా ఆర్యవయసులకి నేను ఎన్నో మా పార్టీ ఎన్నో చేసింది ఇంకా ఏ పార్టీ చేయలేదు అని ప్రతి మీటింగ్లో ఒకటే ఊకదంపుడు ఉపన్యాసం చేస్తా ఉన్నాడు నేను ఈరోజు సవాల్ చేస్తున్నా దమ్ము ధైర్యం ఉంటే నేను అడిగిన దానికి ఒక్క సమాధానం సూటిగా చెప్పమనండి సైడ్ పాత్ర సూటిగా నేను అడిగిన దానికి సమాధానం చెప్పమని చెప్పండి మొట్టమొదటిగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ముగ్గురు వయసులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది మీ పార్టీ కానీ మీకు సంబంధించిన ఏ పార్టీ అయినా కానీ ముగ్గురు వయసులకి ఈ జిల్లాలో ప్రాతినిధ్యం ఇచ్చిందా ఎమ్మెల్యేలుగా రెండోది కార్పొరేషను కార్పొరేషన్ ఈ జిల్లాకి మేమే తెచ్చామన్నాడు ఈ వైశా కార్పొరేషన్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ఇంకా ఒక సంవత్సరంలో దిగిపోతా ఉండగా కార్పొరేషన్ని ప్రకటించడం జరిగింది ప్రకటించిన రెండు మూడు నెలల్లో దాని విధి విధానాలన్నీ తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఒంగోల్లో ఉన్నటువంటి సిద్ధ వెంకటేశ్వరరావు గారికి కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం జరిగింది ఆ ఇచ్చిన రోజునే ముప్పై కోట్ల రూపాయలు దాన్ని నిధి సమకూర్చటం జరిగింది ఆ తర్వాత వెంటనే ఎలక్షన్ రావటం వలన మరి ఆ వర్క్ ముందుకు పోలేకపోయింది ఆ తరువాత తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పోవడం తర్వాత వైసీపీ గవర్నమెంట్ రావటం జరిగింది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే జిల్లాకు సంబంధించిన ప్రసాద్కి రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం జరిగింది ఆయనకి వయసు కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి ఐదు సంవత్సరాలు ఇప్పటికీ కార్పొరేషన్ చైర్మన్గా ఉండటానికి రెండే రెండు సంవత్సరాలు టైం ఉండేది పాపం ఫస్ట్ రెండు సంవత్సరాలు కాలయాపం చేసి అది ఇదని చెప్పి మభ్యపెట్టి అతను దిగిపోయే టైంలో మూడు వందల కోట్లు ఆయన నేను మా మంత్రి గారు ఇస్తున్నారు అని మభ్యపెట్టే మాటలు చెప్పటం జరిగింది కరోనా టైంలో ఆ రెండు సంవత్సరాలు అట్లానే పోయింది మూడు వందల కోట్లు కాదు ముప్పై రూపాయలు కూడా దానికి తేలా అలానే మళ్ళీ రెండు సంవత్సరాలు మళ్ళీ అట్లానే ఏదో ఒక మభ్య పెట్టి మళ్ళీ రెండు సంవత్సరాలు గడుస్తూ మళ్ళీ అతను పదవి టయానికి వెయ్యి కోట్ల రూపాయలు ఈ వైసీపీ కార్పొరేషన్కి ఇప్పిస్తున్నాము అని చెప్పి మళ్ళీ ప్రకటన చేశారు నాలుగు సంవత్సరాలు అట్లనే పోయింది మళ్ళీ ఇంకో సంవత్సరానికి కూడా ఎక్స్టెన్షన్ చేసుకున్నాడు ఐదో సంవత్సరం కూడా పూర్తిగా వస్తుంది ఇంతవటికి వైసీపీ కార్పొరేషన్కి ఐదు నయా పైసలు తేకుండా ప్రతి మీటింగ్లో ఈ యొక్క వైసీపీ కార్పొరేషన్ చైర్మన్ దంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజుకి ఏమైనా ఒక్క ఐదు పైసలు వైసీ కార్పొరేషన్కి తెచ్చావా నువ్వు కానీ నువ్వు చెప్పకుండా నీ మంత్రి కానీ ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ కార్పొరేషన్కి రూపాయి తేకుండా వయసులకి మేము మేలు చేసామని చెప్తారా ఏ రకంగా మేలు చేశారు మీరు ముందు దీనికి సమాధానం చెప్పాలని తెలియజేసుకుంటూ ఏదైనా వయసులకి చేసిందంటే తెలుగుదేశం పార్టీ అని ఘంకాబంగా చెప్తూ విరమించుకుంటున్నాను నా పేరు కనమల్లపడి ప్రసాదరావు నేను ప్రకాశం జిల్లా ఆర్యవై సంఘ ఆర్యవై సంఘానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు జనరల్ సెక్రటరీగా చేశాను వైసభవన్ కూడా మెయిన్ మెయింటైన్ చేయడం జరిగింది మా పెద్దలు ఎంతో కష్టపడి ఆర్యవైశ్య పేదల కోసం రూములు కళ్యాణ మండపాలు నిర్మించింది మా ఆర్యవైశ్యలో ఉన్న పేదలు ఏదైనా వాడుకోవడానికి వారికి ఒక రూపాయి తక్కువ లేదా ఉచితంగా అయినా సరే వారికి సహాయం చేయడానికి దీన్ని పెట్టాం మా టైంలో కానీ అంతకుముందు కానీ మమ్మల్ని ఎంతోమంది అడిగినా కూడా మేము రాజకీయాలకు వైసోని ఉన్నాము మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం ఇప్పుడున్న ఇప్పుడున్న కమిటీ వారు కూడా అదే చెప్పారు పొలిటికల్ మీటింగ్లకు ఒప్పుకోమని దాంతోపాటు మేము అందరం చెప్పినా సరే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి మదబలంతో ఇవాళ ఆ మీటింగ్ అక్కడ పెట్టడం జరిగింది ఎంత చెప్పినా కూడా వినలేదు అంత మదబలం అనేది పనికిరాదు రెండవది అందులో మా వయసులో వయసు భవన్లో మీటింగ్ పెట్టి మళ్ళీ మా వయసులనే తిట్టడం అది ఎంత సిగ్గు చేయడం అనేది వైసీపీలో ఉన్న ఆర్య వయసు నాయకులు తెలుసుకోవాలి మమ్మల్ని తిట్టి మన వయసు భవన్లో తప్పు తప్పైతే మళ్ళీ మన వాళ్ళనే ఇది ఐక్యతకి ఎలా గుర్తవుతుందనేది అనేది మీ పెద్దవాళ్ళు మీరే గమనించాలి నేను బాలి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పేది ఒకటే ఆయన మా నన్ను ఏదో బాల జనార్దన్ గారు దాంచల్ జనార్దన్ గారు బెదిరించి నన్ను తీసుకెళ్ళారు పార్టీలోకి అని అన్నారు నేను దాంచల్ జనార్దన్ గారు నాకు ఏ రోజు ఫోన్ చేయలేదు నేనే స్వచ్ఛందంగా వెళ్ళి నేను నాకు ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చినాయండి అని చెప్పాను దానికి చెప్పడానికి కూడా ఒక చిన్న ఇది కూడా చెప్తున్నానండి నేను రెండు వేల పద్దెనిమిది ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను టీడీపీ హయాంలో నాకు అన్ని పర్మిషన్లు వచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది ఒక వన్ పర్సెంట్ పర్మిషన్ నైంటీ నైన్ పర్మిషన్ టీడీపీ గవర్నమెంట్లో వచ్చినాయి ఆ ఒక వన్ పర్మిషన్ కూడా వన్ పర్సెంట్ పర్మిషన్ కూడా వైసీపీ గవర్నమెంట్లో నాకు పని అవ్వలేదు నేను ఎన్నోసార్లు సెక్రటరేట్ చుట్టూ అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీ హెడ్స్ ఎవరైతే స్టేట్ వాళ్ళందరి చుట్టూ తిరగడం జరిగింది కొన్ని వందల సార్లు తిరిగాను ఎవరు కూడా దాన్ని సహకరించే పరిస్థితి లేదు ఇండస్ట్రీలు అనేది లేదు వెళ్ళిన కాని మార్కెట్ అనేవాళ్ళు కానీ ఇండస్ట్రీ ఒక అభివృద్ధి చెందద్దు అనేది ఎవరికీ లేదు అంటే ఎదగాలి ఎదగాలంటే మాకే రిజర్వేషన్ ఉండవు ఏదైనా డబ్బులు తెచ్చుకొని బిజినెస్ చేసుకొని మాతో పాటు ఉన్న మిగతా వాళ్ళు కొంతమంది ఉపాధి కల్పించడానికి లేదా తర్వాత తరాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి వ్యాపారాలు చేస్తాం మనం చేసే వ్యాపారానికి కూడా ఎటువంటి దోహదం చేయలేదు సుమారుగా ఒక పది సంవత్సరాలు వెనక్కుపోయాం మేము ఏది ఇండస్ట్రీ వల్ల ఇవన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఇండస్ట్రీకి ప్రోత్సాహం ఉంటుంది అదేవిధంగా లోకల్లో జనార్దన్ గారు ఉంటే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు అడుగుదాడులో నడిచి మా అందరికీ ప్రోత్సాహం ఇస్తాడు మా వైశ్యుల్లో ఉన్న చిన్న వాళ్ళ చిన్నవాళ్ళకు కూడా మంచి జరుగుతున్న ఉద్దేశంతో నేను జనార్దన్ గారి ద్వారా చేరడం జరిగింది అదేవిధంగా బాలిన శ్రీనివాసరెడ్డి గారు చెప్పేది ఒకటే మీరు సభాముఖంగా మీరు బెదిరించారు జనార్దన్ గారు కాదు మీరు బెదిరించారు ఎందుకంటే దాన్ని ఎవరైనా సరే ఈసారి వస్తే క్షమించను నేను ఊరుకోనంటే అది బెదిరింపు అవుతుంది జనార్దన్ గారు ఎప్పుడు బెదిరించలేదు ఇది మనసులో పెట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆర్యవయసీ వైసీపీ నాయకులు వాళ్ళ వల్లే మా కులం మొత్తం దూరమైంది మీకు వైసీలు ఎవరు కూడా ఇవాళ టీడీపీకి తప్పితే వైసీపీ దగ్గరికి వచ్చేదానికి లేరు మీ పక్కన నిద్ర ముగ్గురే ఎప్పటికైనా వాళ్ళు చెప్పుడు మాటలు మీరు వినకుండా మీరు గ్రౌండ్ లెవెల్లో ఆలోచించండి మీ పక్కనే మా వైసీపీ ఆర్యవైస్ కోవట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గమనించుకోండి ముందు ఇది సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను నా పేరు మిర్యాల కృష్ణమూర్తి నేను ఒంగోలు మండల ఆర్వేశ సంఘం ప్రెసిడెంట్గా చేశాను నేను సుదీర్ఘకాలం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారు ఎక్కడుంటే అక్కడ వారు ఉంటే కాంగ్రెస్ వైసీ వైసీపీలోంటే వైసీపీలో వేరే ఒక ఇది లేకుండా ఆయనతోటే ప్రయాణం చేశాను ఏ రోజు కూడా మాకు గుర్తింపు రావడం కానీ మేము అడిగిన పని చేయడం కానీ మాకు పదవులు ఇవ్వడం కానీ ఏ రోజు మాకు ఎంకరేజ్ చేసింది లేదు ఇంకా బాగా ఇబ్బంది పెట్టాడు కులం కులం పేరు మీద ఏంది మీరు కులం మీ వయసులు మాకు ఎప్పుడు ఓట్లు వేశారు మీరు ఎప్పుడు మాకు యాంటీగానే ఉన్నారు కదా అని నాకు ఎన్నోసార్లు పనుల మీద వెళ్ళినప్పుడు నాకు చాలాసార్లు అన్నారు నాకు చాలా బాధ అది ఎన్నో పనుల మీద వెళ్ళాను కొన్ని కారణాల వలన నేను ఈరోజు నాకు పార్టీ సిద్ధాంతాలు నచ్చి జనార్దన్ గారి మనస్తత్వం నచ్చి నా అంతా నేనే వచ్చానే కానీ నన్ను ఎవరు ప్రలోభ పెట్టలేదు నాకు ఇదేం చేయలేదు మొన్న ఆర్వై సంఘం మీటింగ్లో నేను ఏదో వైసీపీ వాళ్ళు పార్టీలో చేరితే మేము ఏదో బెదిరించి మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్పారంట మేము బెదిరించి వెనక్కి తీసుకొచ్చే వాళ్ళు వాళ్ళే నాయకులు వాళ్ళందరూ వాళ్ళే తెలుసుకున్నారు అక్కడ గుర్తింపు ఉండదు పొరపాటు చేసామనుకున్నారు వెనక్కి వచ్చేసారు అంతే తప్పితే ఎవరు ఎవరిని ఎవరు బెదిరించాల్సిన అవసరం లేదు కాబట్టి తెలుగుదేశానికి బాగా ఆదరణ ఉంది అందరూ కూడా ఇక్కడ ఆరివయసు జాతి మొత్తం కూడా ఈరోజు తెలుగుదేశం కావాలని కోరుకుంటుంది తెలుగుదేశం ఖచ్చితంగా గెలుస్తుంది దామచల జనార్దన గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు మరి చంద్రబాబు గారిని సీఎంగా చూస్తాం కాబట్టి మమ్మల్ని ఎవరు కూడా బెదిరించి పార్టీలో తీసే రాలేదు మా అంతరమే మేము వచ్చాము ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి వైసీపీ పార్టీ వాళ్ళు ఎన్నో సంవత్సరాలు చాకరి చేశాము ఆ చాకరీ అంతా కూడా వృధా అయిపోయింది ఈ రోజున అందుకే పత్రికా మూలంగా చెబుతున్నాను నా పేరు కొల్లిపల్లి సురేష్ బాబు నేను ఆరవయ ప్రకాశం జిల్లా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను ఈరోజున ఈ సమావేశానికి ఎన్నివల పెట్టామంటే మన కార్పొరేషన్ చైర్మన్ గారు మొన్న ఏదో అన్నారు అసలు ఆరవయసులకి ఏమి చేయలేదని తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదని అంతా మేమే చేసాము వైసీపీ వాళ్ళే చేశామని చెప్పి చెప్తున్నారు అసలు ఆయన కార్పొరేషన్ చైర్మన్గా ఆయన ఒక వ్యక్తిగా ఉండి మొన్న రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం సుబ్బారావుని అమానుషంగా కొట్టారు అది అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలుసు సుబ్బారావు గారిని ఒక క్లిప్పింగ్ ద్వారా మరీ ఎంత దారుణంగా ఒక ఆరవయసుని కొట్టడం అంటే ఒక క్లిప్పింగ్ ద్వారా ఒక వీడియో తీస్తూ అమానుషంగా కొట్టారు దాన్ని మేమేమో అడిగామంటే ఆ రోజు మేమంతా చూసి మేమే ఆశ్చర్యపోయి సార్ మీరేం చేయదు ఒక ఆరవయసులు అంటే ఖండించండి అని చెప్పాము ఆయన ఏమైనా ఖండించగలిగాడు అసలు ఖండించడానికి కూడా ఆయన భయపడిపోయాడు ఇంకా ఆయన ఒక ఆరవేశ్వర కార్పొరేషన్ చైర్మన్ ఏంటి సరే అది అదొకటి ఇంకోటి ఏంటంటే కార్పొరేషన్ నిధులు తెలుగుదేశం పార్టీలో ముప్పై కోట్లు మా సోదరుడు చెప్పినట్టు ముప్పై కోట్లు మన సిద్ధా వెంకటేశ్వరరావు గారు ఉన్న కదా సిద్ధా వెంకటేశ్వరరావు గారిని చైర్మన్గా చేసి దాంట్లో ముప్పై కోట్లు మేము ఆరవేస కార్పొరేషన్ నిధులు ఇచ్చాము దాన్ని అందరికీ సద్వినియోగం చేశారు రెండో విడత కూడా చేస్తామనే టైంలోనే గవర్నమెంట్ మారి వైసీపీ గవర్నమెంట్ వచ్చింది ఈయన చెప్తున్నాను కార్పొరేషన్ చైర్మన్ గారికి ఈయన ఒక్క చెక్ మీద సంతకం పెట్టాడా ఒక్కసారి చెప్పండి ఇంకా ఇంక ఏదో చెప్తాడు ఒక్క చెక్ మీద ఒక ఆరవయసు సోదరికి ఏమన్నా సహాయం చేశాడా చెప్పని చెప్పండి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అలా అసలు ఇంకా దేనికి మన ఇంకా మాకు జనాదన గారు ఏం చేయలేదు ఆరవేసులకి ఏం చేయలేదు మాకు ఆరోస నేను చెన్నకేశం గుడి చైర్మన్ సిక్సే టెంపుల్ ప్రకాశం జిల్లాలో పెద్ద దేవాలయం అది దానికి నేను చైర్మన్గా నన్ను నియమించారు అప్పుడు సూపర్ బజార్ చైర్మన్గా ఒక ఆరవయసులకి ఇచ్చారు ఆ రోజు అలాగే ఎన్నో బదులు ఒకటేంటి మన సిద్ధారాగారావు స్టేట్ క్యాబినెట్ మినిస్టర్ అలాగే ఎమ్మెల్సీ అలాగే ఆయనకి ఇంకా ఎన్నో బదులు ఒక ఆరవయసులకి ఎన్నో చేసింది తెలుగుదేశం పార్టీ అలా చేయటం ఏం చేయలేదంట మటుకు ఇది కరెక్ట్ కాదని ఈ సమాఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ తెలియజేస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రస్తుతం ఒంగోలులో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కూడా చూస్తున్నట్లయితే ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఎటువంటి చెత్త రాజకీయాలు జరుగుతున్నాయి అనేది సోదరులందరూ కూడా చూస్తున్నారు ప్రస్తుతం ఒంగోలులో తీసుకున్నట్లయితే ఒక ఆర్యవైశ్య కులం అనే దాన్ని అడ్డం పెట్టుకొని ఎటువంటి రాజకీయం చేయాలనుకుంటున్నారు మీరు అని చెప్పి నేను వైఎస్ఆర్సిపి వాళ్ళని పత్రికాముఖంగా అడుగుతున్నాను నేను ఆరు సంవత్సరాలు బాలినేని శ్రీనివాస్ గారి రెడ్డి గారి వెంట ఉండి ప్రణీతి రెడ్డి గారి వెంట ఉండి కోవిడ్ సమయంలో కానీ మా ఇంట్లో చావు బ్రతుకులు కూడా మేము లెక్క చేయకుండా ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఒంగోల్లో మేము ఎంత సేవ చేసామనేది మీ అందరికి కూడా తెలిసిన విషయమే అటువంటి వ్యక్తిని ఈరోజు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను రాబోయే రాష్ట్ర ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర భవిష్యత్తును ఉద్ ఉద్దేశం పెట్టుకొని ఉద్యోగం రావాలన్నా వ్యాపారాలు బాగుండాలన్నా తెలుగుదేశం పార్టీ వస్తేనేది ఇది సాధ్యం అని చెప్పి దానికోసం పార్టీ మారాము దామచంద జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఒంగోలు ఆయన మంత్రిగా వస్తారు ఖచ్చితంగా బాగా అభివృద్ధి చెందిద్దని అని చెప్పి వెళ్తుంటే దానిని భరించలేక కొంతమంది సిగ్గు లేని వ్యక్తులు పక్క కులానికి చెందినటువంటి వ్యక్తులు ఒక నీచకమీని ఎదవలు కొంజేటి రోసయ్య ఫ్యాన్స్ క్లబ్ అనే పేజ్ నేను అడుగుతున్నాను వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆర్యవయసుల్ని మీకు సిగ్గుందే ఇటువంటి ఒక పేజీని కొ కొంజేటి రోసయ్య గారు మీకు ఇష్టం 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 అని చెప్పి బద్దలు కొట్టి చేస్తున్నారు అదే కొంజేటి రోసయ్య గారి ఫ్యాన్స్ క్లబ్ అనే దాన్ని అడ్డం పెట్టుకొని నీచాతి నీచంగా హవాలా దెబ్బకి దివాలా తీసే జనార్దన్ గారంట ఏంటండి ఈ పోస్టులు నాకు రాదా పెట్టడం నాకు రాదా తిట్టడం తాట తీసి వదిలిపెడతా ఒక్కొక్కరిని ఏమనుకుంటున్నారు ఏ ఆర్యవయసు అంటే చులకనా చులకన అంటే చులకనా ఎరగత్తస్తాయేమనుకుంటున్నారు మీరు బెదిరిస్తే బెదిరించలేమనుకుంటున్నారా తమాషా చేస్తున్నారా ఒక వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఏ నా ఫోటో పెట్టుకొని ఉన్న బెదిరిస్తారా మీరు తమాజ్ బా మీ చెప్తున్నాను చెప్తానని పత్రికాముఖంగా ప్రతి ఒక్కరిది ఒక వ్యక్తి ఒక అపరిచిత వ్యక్తి పక్క కులానికి చెందినటువంటి వ్యక్తి ఆర్యవయస్య కులాన్ని రోసయ్య గారు పెట్టు పేరు పెట్టుకొని దూషిస్తే మీరందరూ కూడా అక్కడ చేతులు కట్టుకొని కూర్చుంటున్నారు దానివల్ల కొంతమంది నాయకులు సునకానందం పొందుతున్నారు ఆ సునకానందం పొందే వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను రాబోయే రోజుల్లో చూస్తారు మీరు వ్యాపారం చేస్తున్నాడు ఏం చేస్తాడు అనుకుంటున్నారేమో తెగిస్తే ఎలా ఉంటుందో అన్నీ బయటకు వస్తాయి ప్రాణం ఇస్తానన్నారు అదే ఆర్య వైశ్యుల రోజు అదే వాసు విభవంలో మొన్న ఆదివారం ఒక ఇద్దరు పేర్లు చెప్పి అదే వాసు విభవంలో వాళ్ళంతూ తేలుస్తా అన్నారు అందరికీ అర్థమైపోయింది ఆర్య వైశ్యుల్లో వాసు ఆర్య ఆర్యవయస్సులు ప్రేమ అన్నాడు ప్రాణం తీస్తానంటున్నారు ఇటువంటి దాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో ఆర్య వైశ్యులందరూ కూడా ఏకదాటిగా ఒకవైపు తెలుగుదేశం పార్టీ వైపు ఉండేసరికి దాన్ని భరించలేక ఎవరు ఏం చేస్తున్నారనేది కూడా ఒంగోలు వారందరూ కూడా గమనిస్తున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వయసు సోదరులు సోదరీమనులందరూ కూడా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఏకదాటిగా అఖండ మెజారిటీతో గెలిపించి చంద్రబాబు గారి నాయకత్వంలో దామచల్ల జనార్దన్ గారిని మంత్రిగా చూసుకోవాల్సిన బాధ్యత మన పిల్లల భవిష్యత్తు వారి విద్య ఉద్యోగం వ్యాపారం వారి భవిష్యత్ అంతా కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను దీని మీద ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి ఆంధ్రప్రదేశ్ సైబర్ క్రైమ్ హెడ్కి అలానే ఇప్పుడు నేను విజయవాడలో నివాసం ఉంటున్నాను మాచివరం పిఎస్కి తర్వాత ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి కూడా ఈరోజు ఈ కంప్లైంట్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది దీనిపై తగు బాధ్యతలు కూడా తగు చర్యలు కూడా తీసుకుంటారని చెప్పి నాకు విజయవాడలో మాటిచ్చినారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వారు కూడా మున్ముందు పెట్టే వాటి గురించి కూడా ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను ఆరు వయసులు అందరూ అందరూ ఒకటే కానీ ఆరు వయసుల్లో ఎవరు అభిమానం ఉంటే వాళ్ళు ఇంకో పార్టీకి వెళ్తారు కానీ కార్పొరేషన్ పదవిలో ఉండి అక్కడ మీటింగ్ పెట్టడం చాలా తప్పు ఆర్బీఐ సంఘం నాయకులు పెద్దలు అందరూ కూడా అక్కడ పెట్టద్దు మొదటి నుంచి మనకే సాంప్రదాయం లేదని చెప్పారు కానీ పెట్టారు చేశారు కానీ ఈరోజు ఇక్కడ పెట్టని కారణం కూడా వాళ్ళకే మాకు తేడా ఉంది మాకు సభ్యత సంస్కారం ఉంది వా పెట్టకుండా ఇక్కడ ఎందుకు పెట్టామంటే జనార్దన్ గారు వైసీపీ బానులు పెట్టద్దు మీరు బయట పెట్టండి వాళ్ళకి వాళ్ళు పెట్టారంటే మనం పెట్టాం మనకే వాళ్ళకి తేడా లేదు కాబట్టి ఇక్కడ పెట్టి మీరు ప్రెస్ మీట్ అన్నారు పత్రికా నేను ఒకటే చెప్తున్నా ఆర్ఏ సంఘంగా నేను స మెసేజ్ పెట్టాను మెసేజ్ పెట్టినాక కొంతమంది మీరు మెసేజ్ పెట్టడం ఏంటి మీ మీరు ఎలా ఉంటారో మేము చూస్తామన్నారు పత్రికాముఖాన్ని చెప్తున్నా నేను మెసేజ్ పెడతాను ఎక్కడ అన్యాయం జరిగితే ఆర్యవయ్య సంఘంలో కానీ జిల్లా సంఘంలో కానీ ఏ జరిగినా కూడా నేను స్పందిస్తా ఆ విధంగా నేను స్పందిస్తా అని చెప్తున్నాను మీరు ఏ విధంగా చేసినా కూడా ముందు ముందు కూడా నేను స్పందిస్తా కాబట్టి పత్రిక చెబుతున్నాను ఏ వయసు భవన్లో ఏం జరిగినా కూడా బయట వ్యక్తుల చేత మీటింగులు పెట్టినా బయట వ్యక్తులు ఏం చేసినా కూడా మేము ఖండిస్తామని తెలియపరుస్తున్నాం నిన్న ఆదివారం ఒంగోలు మండల ఆర్య వయసు భవన్లో ఒక మీటింగ్ జరిగింది అది ఏంది నలభై ఆరో డివిజన్ నలభై డి నలభై తొమ్మిదో డివిజన్ ఆర్యవయస్సుల అది ఒక గుడి యాక్చువల్గా ఏంటంటే మేము పూజించుకునే గుడి అది మా తరం కాదు మా ముత్తాతలు నాన్నలు అక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు అది ఏంటంటే కేవలం పేద ఆర్య వైశ్యులకి వాళ్ళకి ఫంక్షన్స్ కోసము ఏదైనా మీటింగ్స్ కోసము కేవలం వాటి కోసమే అది వాడతారు అలాంటిది పార్టీ మీటింగ్లు జరగడం అనేది ఫస్ట్ తప్పు పైపెచ్చు రెండోది అక్కడికి వచ్చి మళ్ళీ వైశాస్నే బెదిరించడం ఈ మధ్య ఏం జరుగుతుందంటే ఫేస్బుక్లో కూడా వాట్సాప్లో కూడా కేవలం ఒక పార్టీని ఏమన్నా సరే విమర్శిస్తున్నా ఏదైనా పోస్ట్ పెడుతున్నా కొంతమంది సహించలేకపోతున్నారు ఎమ్మెంటనే ఫోన్లు బెదిరింపులు భయపెట్టాలు కేవలం ఇది వైశాసులోనే జరుగుతుంది చేస్తుంది కూడా వైశాసే ఇప్పుడు స్వామి భక్తి ఉండచ్చు అది ఒకంతవరకే మీరు పార్టీ ముసుగులో పొలం పరుగు తీస్తున్నారు అది గ్రహించాలి ఫస్ట్ పాయింట్ ఇప్పుడు వైశభవన్ అనేది ఎలా ఉంటుందంటే వంద రూపాయలు ఇచ్చేవాడు ఉంటాడు వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు ఉంటాడు పదివేలు ఇచ్చేవాడు ఉంటాడు ఇవాళ వాళ్ళు చెప్తున్నారు ఏదో అక్కడెక్కడో ఆరామ క్షేత్రం ఇచ్చారు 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 అని అంటున్నారు బాగానే ఉంది అసలు ఇచ్చిన దాతలకి మీరు గౌరవిస్తున్నారా ఇప్పుడు మీరు ఇచ్చింది ఏంటి మీ సొంత ఆస్తి కాదు గవర్నమెంట్ ఆస్తి సరే వైశ్యులకే ఇచ్చారా అంటే కాదు అన్ని కులాలతో పాటు సమానంగానే ఇచ్చారు స్పెషల్గా అయితే ఏమి ఎవర మీరు యాభై లక్షల రూపాయలు ఆశిస్తే మేము రెండు కోట్లు ఖర్చు పెట్టాం మీరు కోటి రూపాయలు ఆస్తుంటారా మేము ఐదు కోట్లు ఖర్చు పెడతాం మేము ఏది ఉచితంగా అడగమండి ఏది ఉచితంగా తీసుకోం కూడా ఇవాళ మీరు ఇండియా వైడ్ చూడండి ఏ ఊరు వెళ్ళినా ఏ జిల్లా వెళ్ళినా ఏ మండలం వెళ్ళినా ఆర్య ఆర్యవయసు సత్రాలు ఉంటాయి ఎందుకు ఉంటాయి ఇప్పుడు మేము ఉన్నాం మా తాతలు తిరుపతిలో ఇచ్చి ఉంటారు వీళ్ళ తాతలు కాశీలో ఇచ్చారు ఎందుకు ఇచ్చారు తర్వాత తరం కోసం ఇచ్చారు తర్వాత తరం వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం ఇచ్చారు ఇప్పటి వరకు ఆరే వయసులకు ఉన్న ఆస్తులన్నీ కేవలం ఆరే వయసులయే కేవలం ఆరే వయసులయే పార్టీలకే పార్టీలకి అద్భుతం క్రితం గవర్నమెంట్లో కూడా చెప్తున్నా జనార్దం గారు క్షేత్రానికి ఇస్తాను అన్నారు దానికి నేనే సాక్షి మేమేమన్నామంటే మాకు ఉచితంగా వద్దండి అన్నా ఉచితంగా ఎందుకు వద్దన్నామంటే ఇలాంటి ఇష్యూస్ వస్తాయి వాసన ఇచ్చారు వాసన ఇచ్చారు క్షేత్రం ఏంటంటే భజన ఎక్కువైపోయింది అది వయసుంది లా కొంతమంది క్షేత్రంలాగే కనబడుతుంది ఏ లక్షలు ఇచ్చిన వాళ్ళే అక్కడ ఉంటారా పదివేల ఐదు వేల చందాలు తీసుకోరా అంటే పదివేల ఐదు వేల చందాలు సరిపోవు లక్షలు ఇచ్చేవాళ్ళే మీకు కావాలి పది లక్షలు ఇచ్చేవాళ్ళే కావాలి సరే అంత అమౌంట్ ఇచ్చిన వాళ్ళకి మీరు గౌరవిస్తున్నారా లేదు మీ భజన ఎక్కువైపోతుంది మీరు మీ భజన కోసం కులం పరువు తీస్తున్నారు ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నేను ఇవాళ ఉన్నా నేను పదివేలు ఇస్తాను రేపు నా కొడుకు చూస్తాడు అది నా మనవుడు చూస్తాడు ఇవాటికి ఇండియాలో ఆర్య వయసులో ఆస్తులు ఎవరి ఏ ఉన్నా సరే అది కేవలం ఆర్య వయసులు అవి అమ్మవారియే మిగతా ఏ పార్టీ ఇచ్చింది కాదు ఎవరు సహాయం చేసింది కాదు ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి ఇంకోటి ప్రసాద్ గారు ఏదో చెప్తున్నారు ఆర్య వయసు కార్పొరేషన్ తరఫున ఎంతమందికి ఎంత లబ్ధి చేయొచ్చు తెలుసా ఒక లక్ష రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వచ్చు కనీసం ఎంతమందికి ఇచ్చారు వదిలేయండి పేద వైశ్యాసు చాలామంది చదువుకోలేక ఇటు ఉద్యోగాలు ఉద్యోగాలకు వెళ్ళాక వ్యాపారాలు పెట్టుకోలేక చాలామంది చదువు ఆపేస్తున్నారు చదువు ఆపేసిన వాళ్ళకి విదేశీ విద్య ఆ విద్య గాను ఈ విద్య గాను ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్తో డబ్బులు ఇవ్వచ్చు ఎంతమందికి ఇచ్చారు ఇవాళ వైఎస్ఆర్సీపీలో తిరుగుతున్న కొంతమంది కరోనా టైంలో కొన్ని ఇబ్బందులు పడి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోతే సీఎంఆర్ఎఫ్ పెట్టుకున్నారు విచిత్రం ఏంటంటే వాళ్ళు వాళ్ళు చేయకన్నా ఇక్కడికి వచ్చారు ఇట్లా సీఎంఆర్ఎఫ్ పెట్టుకున్నామన్నా కాలేదు అని అదేంద్ర స్వామి మీ నాన్న పార్టీలో తిరిగారు కదా అదేంది కాకపోవటం ఏందని తిప్పుతున్నారన్నా చేయట్లేదు అని రేపు ఏదైనా పార్టీ మారితే మీరు చేసి పెడతారా అంటే అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాంరా అదేం లేదు అని మీరు కొంతమందికి చేసి వయస్సు కులాన్ని అంతా ఆదరిస్తున్నాం అనుకోవటం తప్పు మీరు వ్యక్తులకే చేస్తున్నారు కులానికి అయితే ఏం చేయట్ల పదిపెచ్చు నేను చెప్పేది ఒకటే వైశ్య సంఘాన్ని చెప్పి చెందిన ఆస్తులు కేవలం వైశ్యుడియే అది వ్యక్తిగతంగా వాడుకోవడానికి అర్హత లేదు పార్టీలకు అసలు లేదు దయ ఉంచి ఇలాంటి తప్పులు ముందు జరగకూడదని కోరుకుంటున్నాను నా పేరు దుర్గా దుర్గాప్రసాద్ నాని అంటారు నేను ఆర్యవైశ్య యువజన సంఘ ఏపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను తెలుగుదేశం పార్టీ నగర ట్రెజరర్గా చేస్తున్నాను నిన్న జరిగిన సిచ్యువేషను చాలా బాధాకరంగా ఉంది ఆర్యవైశ్యులని ఏదో ఉద్ధ్రిస్తున్నట్టు ఆయన మాట్లాడడం ఆ ఉన్న నలుగురిని పక్కన పెట్టుకొని దేనికి పనికిరారు అలాంటి వాళ్ళని మాటలు చెప్పుడు మాటలు వింటూ ఆయన చేసే తప్పులు తప్పుల మీద తప్పులు చేస్తూ ఇంకా దూరం అవుతున్నాడు ఆర్యవయస్సులకి దామచర్ల జనార్దన్ గారి గురించి మాట్లాడే స్థాయి స్తోమతలు వాళ్ళకి లేవు ఈసారి గట్టిగా గుణపాఠం ఆర్యవయస్సులు తరపున గట్టి గుణపాఠం చెప్తారని చెప్పి నేను నమ్ముతున్నాను ఆశిస్తున్నాను ఈసారి అఖండ మెజారిటీతో ముందుండి నడిపించేది తెలుగుదేశం పార్టీని దామచర్ల జనార్దన్ గారిని వైశల్యని చెప్పడానికి గర్వంగా భావిస్తున్నాను ఎట్టి పరిస్థితిలో జూన్ నెలలో అఖండ మెజారిటీతో దాంచెల జనార్దన్ గారిని ఆరి వయసులే అఖండ స్వాగతం పలుకుతూ తీసుకొని ఒంగోలులో స్వాగతిస్తారని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ సెలవు